చేస్తే లాభం ఏంటిది, యోగం చేస్తే లాభం ఏంటిది అని ఎవరైతే కొన్ని వేల ప్రశ్నలు కురిపిస్తుంటారు వాళ్ళందరికీ ఇది ఒక నిదర్శనం.
ఆదర్శం, నిదర్శనం,
అదే ఒకటి సాక్ష్యం అంటే అంటే మాటలతో కాదు,
నిదర్శనం,
సాక్షి సూత్రం.
ఒక
నిదర్శనమే.
నిదర్శనం.
నిదర్శనంగా. Good good good.
ఎంతో 150-200 సంవత్సరాల వయసు వాళ్ళు ఇప్పటికి ఉన్నారు. నేను వాళ్ళని కలుస్తుంటాను.
ఓ
మరి అన్నం నీళ్లు తినని వాళ్ళు ఎందరో ఉన్నారు. ఇంకా మీరు చాలా విచిత్రపోతున్నారు, నాకు విచిత్రం కాదు.
ఓ మీకు
అది
అయితే ఇక్కడ చూడండి, ఎందరో ఉన్నారు, ఇంకా వీళ్ళు సమాజంలో వీళ్ళు రాగలుగుతారు కాబట్టి వీళ్ళని పిలవగలుగుతున్నాం.
సాధారణంగానే ఉంది.
ఇంకా ఎందరో గగనగిరి మహారాజు నీటి లోపల ధ్యానం చేసేవాళ్ళు, సత్యనారాయణ బాబా ఎండా వాన చలిలో ధ్యానం చేసేవాళ్ళు, అయితే ప్రకృతిని జయించిన వాళ్ళు వీళ్ళు, పంచభూతాలు జయించిన వాళ్ళు, అగ్ని, నీరు, నిప్పు, వాయువు ఇవన్నీ వాళ్ళకు సేవ చేస్తాయన్నమాట.
ఓ ఓ
ఇవి ఇంకోటి, మామూలు వాడికి సమయానికి తినకపోతే అపెండిక్స్ అంటారు, ఇంకేదేదో సమస్య అంటారు. మామూలు వాళ్ళకి స్ట్రోక్ వచ్చిందంటే హార్ట్ అటాక్ అంటారు. వీళ్ళు గుండె, శ్వాస, నాడి స్పందన మొత్తం ఆపి సమాధిలో రోజుల తరబడి నెలల తరబడి ఉన్నా కానీ వీళ్ళకి ఏమి కాదు. అయితే గుండె చేసే పని ఏదైతుందో యోగం ద్వారా ఆల్రెడీ ఇప్పుడు వస్త్రం క్లీనింగ్ ఉంది, ఉతకనక్కర్లేదు, ఆల్రెడీ తినున్నాం, ఇంకా మరి అంటే ఆకలి లేదు, ఇంకా భోజనం అవసరం లేదు.
అవసరం లేదు,
అట్లాగే గుండె చేసే పని ఏదుందో రక్తాన్ని శుద్ధి చేయడము, అన్ని భాగాలకు అందించడం ఉంది కదా, అది ఆటోమేటిక్గా వాళ్ళకి క్యూర్ అయిపోయింది బాడీ, ఇంకా అక్కర్లేదు. ఆ గుండె కిడ్నీలు చేసే పని ఆల్రెడీ వాళ్ళది క్యూర్ అయిపోయింది, కిడ్నీలు నిలిచి అవి ఆగిపోయినా వాళ్ళకి ఏం కాదు.
క్లీన్ అక్కర్లేదు.
అలాగే ఈ యొక్క బ్రీతింగ్ తోటే వాళ్ళకి అక్కర్లేదు, ఇంకా మేరుదండంలో మొత్తము నిలిచిపోయింది, బ్రీత్ నిలిచిపోయింది, ఇంకా బయట బ్రీత్ అవసరం లేదు వాళ్ళకి. అలాగే ఈ యొక్క వాళ్ళకి 49 వాయువుల చేత శరీరము నడుస్తుందండి. ఆ 49 వాయువులు అవి ఆగిపోవడం వలన ఈ కనెక్షన్ మెయిన్ ఆఫ్ చేస్తే అన్ని ఎలక్ట్రికల్ ఎలక్ట్రానికల్ పరికరాలు అన్నీ ఆగిపోయినట్టుగా ఈ ఇంద్రియాలు వాటి పనితనం నుంచి ఆగిపోవడం వలన ఇక చక్కగా ఆ యొక్క వాటితో పని లేకుండా ఒక డెడ్ బాడీ వలె ఉంటుంది వాళ్ళది.
ఓ
అప్పుడు వాళ్ళకి శరీరములో అగ్ని కానీ వాయువు కానీ ఏది కాలదు, నీళ్ళలో పెట్టొచ్చు శరీరాన్ని. మరి డెడ్ బాడీ అనుకుంటే ఆ డెడ్ బాడీ కుళ్ళిపోతుంది, కానీ వీళ్ళది కుళ్ళిపోదు, ప్రాణం ఉంది అందులో. అంటే చూడడానికి డెడ్.
ఓకే, అద్భుతం అద్భుతం. మీరు చెబుతుంటేనే మామూలుగా ఆదర్శం.
మామూలుగా మాకు గురుగారు చెప్పడం కంటే కూడా
అవునండి, నేను
బాహుబలి కంటే ఇది పెద్ద.
కాదు గారు, గురుగారు ఏంటంటే గురుగారు మాకు ఇప్పుడు నువ్వు చెప్పే దానిలో నేను చెప్పేది అంటే ప్రేక్షకులు చూస్తున్నారు, మీడియా చూస్తున్నా, పీజీ మా పిరమిడ్ ఛానల్ చూస్తున్నా, పిరమిడ్ ధ్యానం మాస్టర్స్ అందరు కానీ కొత్తగా రాబోయే, ఎందుకంటే ఈ ధ్యానంలో చాలామంది కూడా గురుగారు అది చేస్తే ఏంటి, శ్వాస మీద ధ్యాస పెడితే వస్తుందా, ఎన్నెన్నో క్వశ్చన్లు వేసుకొని ముందుకు రాలేక వెనక్కి పోలేక మధ్య కొట్టుపెట్లాడుతున్నాం. మీ ప్రేక్షకులు దేవుళ్ళు అందరికి కూడా మనకి మార్చి 18న గురుగారు గొప్ప యోగుల్ని ఇద్దరిని పిలుచుకొస్తున్నారు, హిమాలయ యోగుల్ని. ఆయన ఎంతోమందో యోగుల దగ్గరికి వెళ్ళి ప్రయాణం చేసి వాళ్ళ అనుభవాలు పొంది వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకొని ఒక మన దగ్గరలోనే ఇక్కడ మనకి మళ్ళీ తిరిగి రావటం అంటే చాలా అదృష్టం. క్రమ తప్పకుండా మీరు మీ డౌట్స్ ఏమైనా ఉంటే మీకు ఎన్నో మీ మనసులో ప్రశ్నలు ఉంటే ప్రేక్షకులారా మార్చి 18న వచ్చి మీ డౌట్లకి క్లారిఫై చేసుకోమని గురువుగారు ఈ టీవీ మన పిఎంసి ఛానల్ ద్వారా వచ్చి మన అందరి ముందు ఈ మీడియా ద్వారా కూర్చోవడం మనం ఎంతో అదృష్టంగా, ఆ రోజు మేము మీతోటి కూర్చోవడం కలుసుకోవడం కూడా మాకు ఎంతో అదృష్టంగా ఉంది గురుగారు. ఈరోజు మాకు ఎంతో
తర్వాత ఇంకొకటి, మేము మీరు పిరమిడ్ ఒక మనకి ధ్యాన చక్రానికి వచ్చారు. వచ్చినట్టు మీతో మేము ఎంతో కలవాలి మాట్లాడాలని కుతూహల పడ్డాం. భగవంతుడు అంటే ఇప్పటికి 2 years 3 years అయింది. మేము రెండు మాటలు మేము కలవాలనుకున్నాం, మా ప్రకృతి సహకరించలేదు. కానీ ఈరోజు మేము మీ ముందు కలుసుకోవటం మేము ఎంత అదృష్టంగా భావిస్తున్నాం అంటే మీ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్క మాటలో ఒక్కొక్క నీతి, ఒక సత్యం, ఎంతో ఆణిముత్యాలు ఈరోజు
ఇంకా భావిస్తున్నాం. అంటే మా జీవితంలో కొన్ని ప్రశ్నలు కూడా ఇవాళ మాకు కొన్ని జవాబులు దొరికినాయి.
దొరికినాయి గురుగారు.
మేము వినకుండానే కొన్ని ప్రశ్నలు ఎందుకంటే ఆచరణ ఎంత ముఖ్యమనేది అసలు ఇవాళ మాకు ఒక క్లారిటీ వచ్చేసింది.
మీరు చెప్పిన
అందుకని గురుగారు మేము దీంతో మేము తృప్తి పడట్లేదు, మీ ఆశ్రయానికి మేము వస్తున్నాము, మిమ్మల్ని ఎమ్మడవుతూ మీరు చేస్తున్న క్రియాయోగాలో కూడా మేము భాగస్వాములు అవుతామని కోరుకుంటూ మాకు కొంచెం సమయం అయింది.
మిమ్మల్ని మీ ఆశ్రయాన్ని ఫాలో అవుతాం. మీ